Hi friends, great morning to all of you. అందరికీ కూడా October twelve twenty twenty five Sunday శుభాకాంక్షలు. ఎప్పట్లాగే మనం వారం వారం శుభాకాంక్షలు చెప్పుకుంటాం. అలాగే ఈరోజు ఆదివారం శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. విక్టరీ విత్ యాష్ ఫాలోవర్స్ అందరికీ కూడా ఈరోజు ఒక breaking news, great news from Chris sir. Chris sir నుంచి మనకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మనం దాన్ని ఖచ్చితంగా ఈరోజు విని అర్థం చేసుకొని ముందడుగు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంచి గుడ్ న్యూస్ అయితే యాష్ గారి నుంచి ఇన్ఫర్మేషన్ క్రిస్ గారికి వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ తోటి మనకి ఈరోజు ఈ ట్రాన్సాక్షన్, రైట్. ఈ video victory with Ash Chris Johnson live కార్యక్రమానికి చెందినది. ఈ లైవ్లో హోస్ట్ క్రిస్ జాన్సన్ గారు యాష్ ముఫారా గారు పంపిన ఒక ముఖ్యమైన సందేశాన్ని అందరికీ చదివి వివరించారు. ఈ సందేశం విక్టరీ విత్ యాష్ ప్రోగ్రాంకు సంబంధించిన తాజా అప్డేట్లను స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక్కడ ఆ వీడియోలో చెప్పిన ముఖ్యమైన అంశాలు తెలుగులో వివరణగా ఉన్నాయి. మొదటిది, దరఖాస్తు గడువు ముగిసింది. అప్లికేషన్ ఫామ్స్ క్లోజ్ అయినాయి. విక్టరీ విత్ యాష్ కోసం దరఖాస్తులు స్వీకరించే గడువు ముగిసింది. అయినా కూడా ఇప్పటికీ చేరాలనుకునేవారు తర్వాతి దశలో నమ్మకమైన నాయకుల ద్వారా, ప్రిఫర్డ్ లీడర్స్, ఈ అవకాశంలో భాగం కావచ్చు. ఆల్రెడీ ఇదివరకే అప్లికేషన్ ఫామ్ని పూరించి సిద్ధంగా ఉన్నటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో వాళ్ళ అప్లికేషన్ ఫామ్లో సబ్మిట్ చేసినటువంటి ఆ డేటా ట్వెల్వ్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఏవైతే ఇచ్చారో వాటి ఆధారంగా ప్లేస్మెంట్స్ మనకు ఇక్కడ యాష్ ముఫారా గారు తీసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రిఫర్డ్ లీడర్స్ ఎవరైతే ఆల్రెడీ ఒక నమ్మకంగా ఉన్నటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వద్ద మిగతా వాళ్ళు ఆల్రెడీ ఇంకా చేయకుండా పెండింగ్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే, ఫౌండర్స్ కానీ అఫిలియేట్స్ కానీ వీళ్ళందరూ కూడా ఆ నమ్మకమైనటువంటి లీడర్స్ దగ్గర వాళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు అని చెప్పి మనకి ఇక్కడ ఎక్సలెంట్గా మనకు చెప్పడం జరిగింది. దరఖాస్తుల సమీక్ష. కంపెనీ ఇప్పటికే అందిన అన్ని దరఖాస్తులను పరిశీలిస్తోంది. వీటిని విశ్లేషించి అర్హుల జాబితాను రూపొందించే ప్రక్రియ ప్రస్తుతం జరుగుతోంది. అంగీకార లేఖలు రాబోయే వారంలో మనందరం చూడబోతున్నాం. అంటే అప్రూవల్, యాక్సెప్టెన్స్ ఈమెయిల్స్ అనమాట. అప్రూవల్ చేయబడినటువంటి ఈమెయిల్స్ అన్ని కూడా మనం ఈ వారంలో చూడబోతామని చెప్పి మనకు నిన్నటి రోజే చెప్పడం జరిగింది. ఎంపికైన వారికి అంగీకార లేఖలు తదుపరి వారంలో పంపబడతాయి. ప్రత్యేక రిజిస్ట్రేషన్ లింక్ ఈమెయిల్ అందుకున్న వారికి మాత్రమే. విక్టరీ విత్ యాష్లో చేరడానికి ప్రత్యేక లింక్ ఇవ్వబడుతుంది. ఇది మనందరం గమనించాలి. ఎవరైతే సర్వే త్రీని అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేశారో, సబ్మిట్ చేశారో సక్సెస్ఫుల్గా, వీళ్ళందరివి కూడా మనకు ఒక ఈమెయిల్ ద్వారా ఖచ్చితంగా మనం విక్టరీ విత్ యాష్లో చేరడానికి ప్రత్యేక లింక్ ఇవ్వబడుతుందంట మనందరికీ కూడా. ఎవరైతే సక్సెస్ఫుల్గా చేసుకున్నారో వాళ్ళందరివి యాక్సెప్టెన్స్ అప్రూవల్ చేయబడిందో అటువంటి మెయిల్స్ అన్నిటికీ కూడా మనకు ప్రత్యేక లింక్ కూడా ఇవ్వబడుతుందంట. ఎందుకోసం? విక్టరీ విత్ యాష్లో చేరడానికి. ఇది గుర్తుంచండి. నంబర్ ఫైవ్, సమాన అవకాశాలు. చట్టరీత్యా మన కంపెనీలో ఒక చట్టరీత్యా ప్రతి ఒక్క దేశంలో కూడా ఆ యొక్క దేశంలో యొక్క లీగాలిటీ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం వాళ్ళ మ్యాండేటరీ ప్రకారం మనకి ఇక్కడ లీగాలిటీగా సమాన అవకాశాలు ఇచ్చారు యాష్ గారు. అంటే రెఫరల్ లింక్ యాక్టివేషన్స్ ఇట్లాంటివన్నిటివి కూడా ఎలాగిచ్చారు? ఎంపికైన వారందరికీ ఒకేసారి రెఫరల్ లింక్లు సక్రియం అవుతాయి. రైట్, ఒకేసారి యాక్టివేషన్ చేస్తారు. ఎంపికైన వారందరికీ ఒకేసారి రెఫరల్ లింక్లు సక్రియం అవుతాయి. దీనివల్ల ఎవరికి ముందస్తు ప్రాధాన్యం ఉండదు. ఇది గుర్తించండి. ఇక్కడ నంబర్ మనము ఆన్ ప్యాసివ్లో మాట్లాడుకున్నట్టుగా, అంటే ఇప్పుడు ఆ బ్రాండ్ యూజ్ చేసుకునే టైం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఆన్ ప్యాసివ్ బ్రాండింగ్ లో మనకి ఎలా ఉందంటే టైం స్టాంప్ డేట్ ప్రకారం మనకు అక్కడ ఇన్కమ్ సోర్స్ కానీ, బిజినెస్ కానీ, టీమ్ రిక్రూట్మెంట్ కానీ ఇవన్నీ కూడా జరిగేవి. బట్ ఇక్కడ మనకు లీగాలిటీ ఆప్షన్స్ లో మనం ఇక్కడ ముఖ్యంగా ప్రతి ఒక్క దేశానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి ఇక్కడ ఎవరు కూడా ఎంత ఎంత ఫస్ట్ గా మొదటగా ఎంటర్ అయినా కొద్దిగా లేట్గా ఎంటర్ అయినా అప్లికేషన్ ఫామ్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చివరి దశ వరకు ఎవరైతే చేసుకోగలిగారో వీళ్ళందరూ కూడా సమానులే అని చెప్పారు. అంటే హెచ్చు తగ్గులు ఏం లేవు, అందరూ ఈక్వల్ అని చెప్పి అన్నారు అనమాట. ఒక యూనిక్ ని తీసుకొస్తున్నారు యాష్ గారు. మనందరం కూడా ఒకే కమ్యూనిటీ, ఒకే భావంతో, ఒకే స్ట్రాటజీతో ఉండాలని చెప్పేసి మనకి ఈ యొక్క అంశాన్ని మనకు అలవాటు పరచడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎంపికైన వారందరికీ ఒకేసారి రెఫరల్ లింక్లు సక్రియం అవుతాయి. దీనివల్ల ఎవరికీ ముందస్తు ప్రాధాన్యం ఉండదు, అందరికీ సమాన అవకాశం ఉంటుంది. యాష్ గారు స్పష్టంగా చెప్పారు, ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే లింక్ ను యాక్టివేట్ చేస్తాం, అంతవరకు మేము కూడా వేచి ఉంటామని చెప్పి యాష్ గారు చెప్పడం జరిగింది. అంతే, ఇదంతా కూడా మనకి అవకాశం ఇచ్చేశారు. ఎస్, మీరు ఎంత త్వరపడితే మేమంత త్వరపడగలము అని చెప్పేసి యాష్ గారు సంసిద్ధంగా ఉన్నట్టుగా ఈ యొక్క మ్యాటర్ చూసి మనం తెలుసుకోవచ్చు. రైట్, యాష్ గారు స్పష్టంగా చెప్పారు, ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే లింక్ ను యాక్టివేట్ చేస్తామని. నాయకుడిని ఎంచుకోవడం, ఫాలో the leader. దరఖాస్తు చేయని వారు కూడా తర్వాతి దశలో తమకు నచ్చిన నాయకుడిని, లీడర్ని ఎంచుకుని వారి టీం లేదా సర్కిల్లో చేరవచ్చు. ఎక్సలెంట్ అండి. ఈ యొక్క sixth point is very very important. ఎందుకంటే ఇక్కడ అప్లైన్స్ డౌన్లైన్స్ అనేది వాళ్ళు ఉండరండి. కానీ మాకు ఏదైనా రేపొద్దున సమస్య వస్తే మాకు ఒక గైడ్ చేయగలుగుతారు, మమ్మల్ని రక్షింపబడతారు, మాకు ఏదైనా సమస్య వస్తే ఆదుకుంటారు, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి మీరు ఇదివరకు ఈ ఎయిట్ ఇయర్స్ జర్నీలో మీరు ఎంటర్ అయినటువంటి ఎయిట్ ఇయర్స్ జర్నీ నుంచి త్రీ ఇయర్స్ జర్నీ వరకు ఈ మధ్యకాలంలో ఎవరు ఎప్పుడైనా ఎంటర్ అయ్యుండొచ్చు. ఈ టైంలో మీరు ఏ లీడర్ని అయితే పొందారో, ఏ లీడర్ యొక్క వాళ్ళ వాళ్ళ నుంచి మీకు సపోర్టివ్గా ఉందో అటువంటి లీడర్ని మీరే స్వయంగా ఎంచుకోవచ్చంట. అటువంటి లీడర్ దగ్గర దరఖాస్తు చేయని వారు కూడా తర్వాతి దశలో తమకు నచ్చిన నాయకుడిని ఎంచుకుని వారి టీం లేదా సర్కిల్లో చేరవచ్చు. ఇది వరకు ఎవరైతే ఫౌండర్స్, అఫిలియేట్స్ పెండింగ్లో ఉన్నారో అప్లికేషన్ ఫామ్ పూరించకుండా అట్లాంటి వాళ్ళందరూ కూడా వాళ్లకు నచ్చినటువంటి లీడర్ దగ్గర వాళ్ళు ఆ లింక్ ద్వారా వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఆ లీడర్తో లింక్ తీసుకుని ఆ లీడర్ ద్వారా జాయిన్ కావచ్చు అని చెప్పి ఇక్కడ మనకు ఒక కొటేషన్ ఇచ్చారు. సర్వీస్ పర్పస్ అంటే ఒక లీడర్ సపోర్ట్ చేస్తేనే కదా, ఒక లీడర్ మనకి ఏదైనా తెలిసిన విషయాలు తను పంచుకుంటే మిగతా వాళ్ళు కూడా తనలాగా తయారవుతారు, మంచి లీడర్స్గా తయారవుతారు. అంతేకాని ఒక లీడరు ఎంతమంది అయితే రాగలుగుతారో, నేను ఒక గొప్ప ప్లేస్లో ఉండాలి, స్థానంలో ఉండాలి, నాకంటే వీళ్ళందరూ తక్కువ స్థాయిలో ఉండాలని చెప్పేసి ఒక ఈక్వేషన్గా కాకుండా ఫాలోవర్స్ని పెంచుకున్నారంటే అది వేస్ట్ అండి. ఫాలోవర్స్ని పెంచుకుంటే వేస్ట్ అండి. కాబట్టి అటువంటి వాళ్ళు ఇప్పటికీ కూడా లీడర్స్ కాలేరు. కాబట్టి లీడర్ అనే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ లీడర్ మైండ్ సెట్ని మిగతా వాళ్ళ మైండ్ సెట్స్ కూడా మార్చేదానికి ప్రయత్నం చేస్తారు. నాలాగే మీరు కూడా ఉండాలని చెప్పేసి దృఢంగా బలంగా వాళ్ళని మానసిక శక్తితో వాళ్ళకి ముందుకు తీసుకెళ్ళడానికి, ఆత్మస్థైర్యంతో ముందుకు తీసుకెళ్ళడానికి సపోర్ట్ చేస్తారు, దోహదపడతారు. కాబట్టి ఎటువంటి లీడర్ దగ్గర ఉంటే మీరు డెవలప్ అవుతారో మీరే నిర్ణయించుకోండి my dear friends. Next seventh one, నియంత్రిత మరియు వ్యూహాత్మక ప్రక్రియ. ఈ మొత్తం ప్రాజెక్ట్ దశల వారీగా స్పష్టతతో వ్యూహాత్మకంగా నడుస్తుంది. ప్రతి దశలోనూ సభ్యులకు పూర్తి స్థాయి సమాచారం అందించబడుతుందని యాష్ గారు హామీ ఇచ్చారు. అంటే ఈ మొత్తం ప్రాజెక్టు దశల వారీగా స్పష్టతతో వ్యూహాత్మకంగా నడుస్తుంది. ప్రతి దశలోనూ సభ్యులకు, ప్రతి ఫేస్లో కూడా సభ్యులకు పూర్తి స్థాయి సమాచారం అందించబడుతుందని యాష్ గారు హామీ ఇచ్చారు. కాబట్టి ఎటువంటి ఖర్చు లేదు. విక్టరీ విత్ యాష్లో చేరడం లేదా ఆ సిస్టమ్ను తెలుసుకోవడం కోసం ఏ రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా ఉచితం, ఫ్రీ అని క్రిస్ జాన్సన్ గారు స్పష్టంగా చెప్పారు. మూల వీడియో లింక్, ఈ యొక్క వీడియోకి సంబంధించినటువంటి లింక్, ఇప్పుడు ఇంత ఇంతసేపు మనం మాట్లాడుకున్నటువంటి ఈ ఆడియో సారాంశం మొత్తం ఈ యొక్క పాయింట్లో మనం వినొచ్చు, చూసుకోవచ్చు. ఈ వీడియో ద్వారా ప్రధానంగా తెలియజేసింది ఏమిటంటే, విక్టరీ విత్ యాష్ అనేది ఒక నియంత్రిత సమాన అవకాశాలపై ఆధారపడిన గ్లోబల్ ప్రాజెక్ట్. అందులో ప్రతి అడుగు పారదర్శకంగా ఉండేలా యాష్ ముఫారా గారు ముందడుగు వేస్తున్నారు. ఇది మనందరం చూసుకోవాలి, ఎందుకంటే గ్లోబల్ ప్రాజెక్ట్ ఇది. అందులో ప్రతి అడుగు కూడా పారదర్శకంగా ఉండేలా యాష్ ముఫారా గారు ముందడుగు వేస్తున్నారని చెప్పి తెలిసింది. అంటే ఇది వరకు చేసినటువంటి ఆన్ ప్యాసివ్లో ఎన్నో మిస్టేక్స్ జరిగాయి, ఎన్నో పొరపాట్లు జరిగాయి, ఎన్నో ఏమో జరిగిపోయాయి. ఆయన అనుకున్న ఆశయం ఒకటైతే అక్కడ జరిగింది ఒకటి. కాబట్టి అది అన్ని రకాలుగాను ప్రతి ఒక్క దాంట్లో చాలా చిక్కులు పడ్డాయి. ఆ చిక్కులు అన్ని కూడా విడిపించుకోవడానికి టైం పడుతుంది కాబట్టి అది మనం ఈరోజు తీసుకురాలేకపోతున్నామని చెప్పారు. చాలా దెబ్బతినింది కాబట్టి వద్దు ఆ వ్యవస్థ అన్నారు. కాబట్టి అటు ఆ దానికంటే మించి వంద రెట్లు అద్భుతంగా ఉన్నటువంటి వ్యవస్థని యాష్ గారు గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా మనకు సిద్ధం చేసి ఉంచారు. ఆ వ్యవస్థలోనే మనం ఈరోజు ముందడుగు వేయబోతున్నాం, అందులో మనం అడుగు పెట్టబోతున్నాం. ఇది మన యాష్ ముఫారా గారు క్రిస్ గారికి ఇచ్చినటువంటి సందేశం. బట్ ఇక్కడ ఒక కీలకమైనటువంటి పాయింట్స్ కొన్ని ఉన్నాయండి, ఇవి మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. అక్టోబర్ పదకొండు తర్వాత ఆయన ఎంపికైన వారి జాబితాను విడుదల చేస్తామని చెప్పారు. ఇది గుర్తుంచండి. అక్టోబర్ పదకొండు తర్వాత అక్టోబర్ పదకొండు తర్వాత ఎంపికైనటువంటి వారి జాబితాను విడుదల చేస్తామని చెప్పారు. మీరు ఆ ఈమెయిల్ పొందకపోతే మీరు ఎంపిక కాలేదు అని అర్థం. ఎవరికైతే మెయిల్ రాలేకపోతాయో వాళ్ళు ఇంకా జాబితాలోకి ఎంపిక కాలేదని గుర్తించాలి. యాష్ గారు ఓఈఎస్ బ్యాక్ ఆఫీస్లో నోటీసు పెడతారు, ఈమెయిల్స్ పంపబడ్డాయని. ఇది గుర్తించండి. మన బ్యాక్ ఆఫీస్లో మనకు ఈమెయిల్స్ మీ బ్యాక్ ఆఫీస్కి వచ్చాయి చూసుకోండి అని చెప్పి యాష్ గారు మనకు ఒక మెసేజ్ చేస్తారంట. అలా చేసినప్పుడు మాత్రమే ఆ బ్యాక్ ఆఫీస్లో వచ్చిన మెసేజ్ని మాత్రమే మనం చూసుకొని అక్కడ ఉన్నటువంటి విషయాలు మాత్రమే మనం అర్థం చేసుకుని ముందుకెళ్ళాలి. ఆ నోటీసు వచ్చే ముందు ఎవరైనా మీకు ఈమెయిల్ పంపితే అది నకిలీ ఫిషింగ్, దయచేసి తెరవకండి. అది మీ మెయిల్ను హ్యాక్ చేయొచ్చు, గుర్తించండి. కాబట్టి హ్యాకర్స్ ఇటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని యాష్ గారు మనకి బ్యాక్ ఆఫీస్లో పంపక ముందే గ్రూప్స్లో హల్చల్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరో ఒకరి నుంచి, ఒక ఎవరో ఫ్రాడ్స్టర్స్ ఉంటారు కదా కొంతమంది, అట్లాంటి వాళ్ళ నుంచి మనకు లోపలికి రావడం జరుగుతుంది. అటువంటి లింక్స్ను ఎవరు కూడా దయచేసి క్లిక్ చేసి చూడకండి. క్లిక్ చేశారంటే మీరు హ్యాక్ అవుతారు, మీ ఈమెయిల్ హ్యాక్కి గురవుతుందని చెప్పి హెచ్చరిస్తున్నారు. మీరు ఎంపిక కాలేదా? అయితే ఎంపికైన సభ్యుడి లింక్ ద్వారా వెళ్ళవచ్చు. ఇదివరకే మాట్లాడుకున్నాం. ఒకవేళ మీరు ఎంపిక కాకపోతే సర్వే కూడా సర్వే అప్లికేషన్ ఫామ్ని కూడా పూరించకపోతే మీకు అనుకూల అనుకూల అనుకూలమైనటువంటి లీడర్ని, నాయకుడిని మీరు ఎంచుకోండి. అటువంటి నాయకుడి దగ్గర ఉన్నటువంటి లింక్ ద్వారా మీరు లోపలికి రావచ్చు అని చెప్పి అంటున్నారు, పూర్తి ఉచితంగా. విక్టరీ విత్ యాష్ తో చేయాలనుకుంటున్నారా? ఇది పూర్తిగా ఉచితం, ఎటువంటి చెల్లింపు అవసరం లేదు. గుర్తించండి, ఒక్క పైసా ఖర్చు లేకుండా విక్టరీ విత్ యాష్ లోకి మనం అందరం కూడా ప్రయాణం సాగిస్తున్నాం. తదుపరి దశ, నెక్స్ట్ ఫేజ్, వచ్చే వారం లోపల యాష్ గారు ప్రయారిటీ ప్లేస్మెంట్ జాబితాను ప్రకటిస్తారు. రైట్. కాబట్టి విక్టరీ విత్ యాష్ రిజిస్ట్రేషన్ ప్రారంభం చేస్తారు. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ ఆహ్వాన లింక్ ద్వారా చేరవచ్చు. మనకు రిజిస్ట్రేషన్స్ అన్ని కూడా ఉంటాయి. ఎవరైతే ప్రయారిటీ ప్లేస్మెంట్ మొదటి జాబితాలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా రిజిస్ట్రేషన్ లింక్స్, రిజిస్ట్రేషన్ ప్రారంభం స్టార్ట్ చేస్తారు. తద్వారా మనకందరికీ కూడా ఆహ్వాన లింక్ ద్వారా చేరవచ్చు. మనందరం కూడా అప్పుడు ఇన్విటేషన్ లింక్ ద్వారా మిగతా వాళ్ళందరూ కూడా రావచ్చు. దాని తర్వాత కొత్త బిజినెస్ లాంచ్ ఫేజ్ ప్రారంభమవుతుంది. ఫస్ట్ మనందరిది కూడా సెటిల్డ్ అయ్యేంత వరకు, మనందరి సమస్యను క్లియర్ చేసేంత వరకు యాష్ గారు గ్లోబల్ లాంచ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయబోరు. కాబట్టి దాని తర్వాత కొత్త బిజినెస్ లాంచ్ ఫేజ్ ప్రారంభమవుతుంది అని చెప్పి అన్నారు. విక్టరీ విత్ యాష్ వెనుక ఉద్దేశం ఏంటి? యాష్ గారు మనకు సహాయం చేయాలనుకుంటున్నారు డబ్బు రూపేణ. ఇది గుర్తించండి. ఆర్థికంగా ఆర్థికోన్నతిని పొందడం కోసం, మన కలలను నెరవేర్చుకోవడం కోసం మనకి ఆయన చేస్తున్న సహాయం చాలా గొప్ప సహాయం. ఎందుకంటే ప్రపంచంలో ఎవరు చేయలేనటువంటి సహాయాన్ని మన సీఈఓ గారు చేయబోతున్నారు. కాబట్టి ఆర్థికంగా స్వతంత్రులుగా మారేందుకు, మనందరం కూడా ఆర్థికంగా స్వతంత్రులుగా మారేందుకు యాష్ గారు తీసుకున్నారు నిర్ణయం. మన డబ్బు జీవితం పైన పూర్తి నియంత్రణ కలిగేందుకు.
ఎక్కడ కూడా మనం కాంప్రమైజ్ కాకుండా హ్యాపీగా మనిషి జీవితం ఎలా గడపాలో అలా గడపడం కోసం, అందుకు కావలసినటువంటి వనరులన్నీ కూడా మనకు సమకూర్చుకునేందుకు కోసం మనకు స్వచ్ఛమైనటువంటి ఆర్థిక స్వతంత్రాన్ని యాష్ ముఫారా గారు మనకి ఇవ్వబోతున్నారు. విక్టరీ విత్ యాష్ అనేది కొత్త వ్యాపారానికి ముందు జాగ్రత్త శిక్షణా స్థలం. ఇది గుర్తుంచండి. రా మనం చూడబోయే బిజినెస్ మనం చూడబోయే బిజినెస్లో ఇది కొత్త వ్యాపారానికి ముందు జాగ్రత్త శిక్షణా స్థలం, ట్రైనింగ్ ట్రైనింగ్ సెంటర్ ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి విక్టరీ విత్ యాష్ అనేది it's a training center, coming business కి ట్రైనింగ్ సెంటర్. మనం రా రాబోయే మనం ఎంటర్ అయిపోయే కొత్త దశకి, కొత్త బిజినెస్ ప్రారంభించే కొత్త బిజినెస్ లాంచ్ దశలోకి మనం ఎంటర్ అవబోతున్నాం. దాంట్లో ఎంటర్ అయ్యే ముందు మనం ఎలా ఉండాలి అనేది మనకి ఇక్కడ ట్రైనింగ్ సెషన్లో మనకు నేర్పుతారు. వీటి బట్టే మనం లోపలికి హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తాం, సక్సెస్ అవుతాం. కాబట్టి ఇది విషయం అండి. అందరికీ కూడా చాలా గుడ్ న్యూస్, మనందరికీ కూడా చాలా మంచి న్యూస్ యాష్ గారు అయితే క్రిస్ గారితో పంచుకోవడం జరిగింది. చాలా మంచి విషయాలు అయితే మనకు వచ్చాయి. నిన్నటి రోజే పదకొండో తేదీ రాత్రి అర్ధరాత్రి పద పన్నెండు గంటలకి కంప్లీట్ అయ్యి పన్నెండు పన్నెండో తేదీలోకి మనం వచ్చాం. ఈ రోజు నుంచి అంటే ఈ రోజు ఆదివారం కొత్త వారం, ఆదివారం కొత్త వారం ఈ రోజుతో ప్రారంభమవుతుంది కొత్త వారం. కాబట్టి ఈ శనివారం లోపు చాలా విషయాలు మనకు జరిగే అవకాశాలు ఉన్నాయి. రేపా ఎల్లుండా అది ఇది అనుకోకుండా దయచేసి నెమ్మదిగా ఉండండి. ఎందుకంటే మనందరం కూడా ఎస్ మనందరం కూడా రెడీ ఉన్నాం అన్నప్పుడు మాత్రమే యాష్ ముఫారా గారు మనకు కమిట్మెంట్తో ముందుకు వస్తామని చెప్పారు. అంతవరకు మీరు ఆగండి అని చెప్పారు. కాబట్టి మనందరం రెడీ అయ్యేంత వరకు ఏ ఒక్కరు ఇద్దరు ముగ్గురు రెడీ అయితే కాదండి, అందరూ రెడీ కావాలి. కాబట్టి అందరినీ తీసేసుకుంటారు. తీసేసుకుని మనకి వారంలో మంచి జాబితాను ప్రకటిస్తారు. ఆ జాబితాతో పాటు మనకు లింక్స్ కూడా మనకు పంపడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా ఇతరత్ర ఫౌండర్లు, అఫిలియేట్లు ఎవరైతే పెండింగ్ లో ఉన్నారో, అంటే ఇదివరకు ఎవరు సర్వే చేసుకోకుండా ఉన్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళకి నమ్మకమైనటువంటి లీడర్ల దగ్గర వాళ్ళు వెళ్లే అవకాశం ఉంది. కాబట్టి మీ లీడర్స్ ఎవరో మీరే నిర్ణయించుకోండి. మంచి లీడర్ దగ్గర మీరందరూ ఉండండి, హ్యాపీగా సంతోషంగా వాళ్ళ సపోర్ట్తో మీరు ముందుకెళ్ళండి. మనందరి టార్గెట్ కూడా విక్టరీ విత్ యాష్ గుర్తుంచండి. ఎందుకంటే మనందరం గెలవాలి, లైఫ్లో గెలవాలి. ఈ యొక్క సంకల్పంతోనే మనందరం కూడా ఇక్కడ ఎన్డీఏ సిగ్నేచర్ చేసి లోపలికి వచ్చాం. కాబట్టి భగవంతుని ఆశీస్సులతోటి మరి మరొకసారి మనం కొత్త రిజిస్ట్రేషన్ చేసుకుని కొత్త లింక్ను పొంది ఎంతో మందికి కొత్త జీవితాలను మనం ఇవ్వబోతున్నాం. కాబట్టి ఇదంతా గుర్తుంచుకొని మీరందరూ కూడా విక్టరీ విత్ యాష్ లో భాగంగా భావించి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చే ప్రతి ఒక్క మెసేజ్ ని కూడా చూసి అర్థం చేసుకుని చదివి దయచేసి మనందరం కూడా కలిసి ముందుకెళ్తామని నేను మనసారా కోరుకుంటూ ఈ ఆడియో టాపిక్ ని ముగిస్తున్నానండి. Thank you very much. Advance congratulations for new phase two. మనం కొత్త ఫేస్లోకి ఎంటర్ అవబోతున్నాం, కొత్త దశలోకి ఎంటర్ అయిపోతున్నాం. విక్టరీ విత్ యాష్ ఫాలోవర్స్ అందరికీ కూడా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. జై యాష్ ముఫారా సార్, జై భారత్. Victory with Ash.